శివాన ఇలా కాదు శివాన వాడకండి, నువ్వు ఇంకా గట్టిగా కానీ
జై కాంగ్రెస్.
అక్క కొంచెం. సార్ ఫోన్ కదా గడ ఇట్టుకు వచ్చిండు.
ఇతర మండలాల నుంచి వచ్చిన మండల పార్టీ అధ్యక్షులు
అందరికీ నా నమస్కారాలు. Reservoir, Nawabpet reservoir total capacity.
మన పాలకుర్తి శాసనసభ్యురాలు, యంగ్ అండ్ డైనమిక్ మన ఆడపడు
కానీ మా ఆలోచనలు వేరే, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మా
ఆయన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ డ్యామేజ్ చేయడం జరుగుతుంది. అందరికీ నిలుద్దాం, అన్ని చెరువులు నింపుదాం, అవసరమైతే పైనుంచి నీళ్లు ఎక్కువ డ్రా చేసుకుందాం. దానికోసం అధికారులు మీరు ఎక్కడికక్కడికక్కడ కొంత చాకచక్యంగా అన్ని చెరువులు నింపేటప్పుడు చూడాలి, రైతుల మధ్య సమన్వయం చేయాలి, అన్ని ట్యాంకులు నింపాలి. ఇది గ్రూప్ సందర్భంగా.